వైఎస్ఆర్సీపీ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడుగున్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరు జైలు నుంచి బెయిల్ తెచ్చుకొని బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఆయన మీడియా ముందుగా మాట్లాడుతూ, నేను చంద్రబాబులాగా ఒళ్ళంతా రోగాలున్నాయి, నేను ఇక్కడ బతకలేను, నేను ఈ జైల్లో ఉండలేను, నాకు ఈ వాతావరణం పడదు, నాకు బెయిల్ ఇప్పించండి అని చెప్పి నేను జడ్జి గారి ముందు అడుక్కోలేదు అని చెప్పి ఆయన అయితే మాట్లాడడం జరిగింది. నేను కేవలం తప్పు చేయలేదు, నేను నిరపరాధిని, నా మీద అక్రమ కేసులు పెట్టారు, అందుకే నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, నా మీద ఎటువంటి ఆధారాలు లేవు, కావాలంటే చెక్ చేసుకోండి అని చెప్పి నేను నిజాయితీగా మాట్లాడాను, నేను నిజాయితీ గల వ్యక్తిని కాబట్టి నాకు బెయిల్ వచ్చింది, నేను బయటకు వచ్చానని చెప్పి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిన్న మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. అయితే ఈయన్ని ఎందుకు అరెస్ట్ చేశారనంటే, నెల్లూరు జిల్లాలోని చివరి 2.5 సంవత్సరాలు ఈయన మాజీ మంత్రిగా పనిచేశారు. ఆ మాజీ మంత్రిగా పనిచేసినప్పుడు అక్కడ నెల్లూరు జిల్లాలోని కొన్ని పరిసర ప్రాంతాల్లో ఈయన క్వార్జ్ గనుల్లో మైనింగ్ చేశారు. దాదాపుగా 250 కోట్ల వరకు కూడా ఈయన మైనింగ్ చేశారు. దాంతోపాటు అడ్డొచ్చిన గిరిజనులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద దాడి చేయించారు, వాళ్ళను కొట్టారు, కిడ్నాప్ చేయించారు అని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. వాటితో పాటు ఈ మైనింగ్ చేసేటప్పుడు కొన్ని పేలుడు పదార్థాలు, మందు పాత్రలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన కొన్ని ముడి పదార్థాలు, ముడి రా మెటీరియల్ ఏదైతే ఉంటుందో అటువంటివి ఏవో కొన్ని ఉపయోగించారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే బాంబులకు సంబంధించిన మెటీరియల్ ఏవో ఉంటాయి కదా, అటువంటివన్నీ చెప్తున్నారు. నాకు అంత క్లియర్ కట్గా వాటి మీద అంత అవగాహన లేదు. అయితే ఇటువంటి కొన్ని దారుణాలు జరగడం వల్ల ముఖ్యంగా 250 కోట్లకు పైగా జరిగిన క్వార్జ్ మైనింగ్ మీద ఈయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ 250 కోట్లు అనేది కేవలం ఈయన 2.5 సంవత్సరాల మంత్రిగా ఉంటే ఇంత అవినీతి చేశారు. అయితే ఈయన మీద పెట్టిన కేసులు ఇవైతే ఆయన బయటికి చెప్పినవేంటి, జగన్మోహన్ రెడ్డి గారు బయటికి చెప్పినవి ఏంటంటే, సోషల్ మీడియాలో ఈయన పోస్టులు పెట్టారు, ఆ పోస్టులు షేర్ చేయడం వల్ల ఈయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగిందని చెప్పి రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి పరామర్శించారు కదా, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన రోజు చెప్తున్నారు. క్వార్జ్ మైనింగ్లో 250 కోట్లకు పైగా దోచేశారని చెప్పి అసలు నిజం బయట పెట్టడం అనేసి చెప్తున్నారు. కానీ ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు బెయిల్ తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారి మీద ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టినప్పుడు ఆయనకు బెయిల్ రానప్పుడు ఆ బెయిల్ కోసం అని చెప్పి జడ్జి గారు ముందుకు వెళ్ళినప్పుడు చంద్రబాబు తన ఒంటి నిండా రోగాలు ఉన్నాయి, నేను ఈ జైల్లో ఉండలేను, నాకు ఏసీ లేకపోతే పడలేదు, నేను ఈ జైల్లో ఉంటే చచ్చిపోతాను అని చెప్పి జడ్జి గారు ముందు అడుక్కున్నాడు, వేడుకున్నాడు. అందుకే ఆయనకు బెయిల్ వచ్చింది తప్పితే ఆయన నిజమైన స్కాములు చేశాడు, నిజంగా తప్పులు చేశాడని చెప్పి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని కారు కోతలు అయితే కూయడం జరిగింది. అది మీడియా ముందుగా మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా సరే తప్పులు చేసిందే కాక మళ్ళీ వాటిని ఇష్టానుసారంగా సరిదిద్దుకోవడం, వాళ్ళకు వాళ్ళే సర్ది చెప్పుకోవడం అనేది మన రాష్ట్ర రాజకీయాల్లో చాలా గొప్ప మనుషులని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ క్వార్జ్ మైనింగ్కి సంబంధించే కానీ ఎంత దారుణంగా జరిగింది అనేది అందరికీ తెలుసు. ఇక్కడ ఒకవేళ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కక్షపూరితంగా వ్యవహరిస్తే, కక్షపూరితంగా ఆయన మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయవలసి వస్తే ఆయన కంటే కూడా ముందు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారిని అరెస్ట్ చేయాలి కదా. మరి ఆయన మాట్లాడిన మాటల్లో ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కనీసం ఒక 10% కూడా మాట్లాడలేదు. అంటే గత 5 ఏళ్లలో చాలా వరకు కూడా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అంటే చాలా మందికి తెలియదు. కేవలం ఈ అరెస్ట్ అయిన నేపథ్యంలో చివరి 2.5 సంవత్సరాలు మంత్రిగా కేవలం నెల్లూరు జిల్లా ప్రాంత ప్రజలకే తప్పితే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి తెలియదు. కానీ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి గతంలో ఎంత దురుసుగా, ఎంత దారుణంగా మాట్లాడారనేది అందరూ చూశారు, విన్నారు. అసెంబ్లీ సాక్షిగా ఎటువంటి డైలాగులు వేశారు, వాళ్ళు మీడియా ముందుకు వచ్చినట్టు ఏ విధంగా మాట్లాడారని అందరికీ తెలుసు. మరి అంత కక్షపూరితంగా వ్యవహరించాలి, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, తప్పుడు ఆరోపణలతో వీళ్ళ జైల్లోకి గెంటాలంటే ఖచ్చితంగా ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కంటే కూడా ముందు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను లోపలేయాలి కదా. ఆయన కంటే కూడా ముందు పేర్ని నాని వేయాలి కదా. పేర్ని నాని కంటే కూడా ముందు కొడాలి నానిని అరెస్ట్ చేయాలి కదా. మరి ఇవేవి జరగలేదు కదా. ఒక్కసారి ఒక లాజిక్గా ఆలోచిస్తే ఇక్కడ ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే మైనింగ్ చేశారో, ఎవరైతే అక్రమాస్తులు కూడబెట్టుకున్నారో, ఆధారాలతో సహా దొరికారో వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేసి జైలుకి పంపడం జరుగుతుంది. మీకు ఎగ్జాంపుల్గా చూసుకోండి, మాజీ మంత్రి ఆర్కే రోజా గారు ఆడుదాం ఆంధ్ర అనే స్కామ్లో దాదాపుగా 110 కోట్లు 130 కోట్లు అవినీతి చేశారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ రెడీ అయింది, ఇంకా డీజీపీ గారి దగ్గరికి వెళ్ళాలని చెప్పి తెలుస్తుంది. కానీ అందులో ఆవిడ చాలా తెలివిగా, చాకచక్యంగా ఈ కేసులో ఆవిడకి రాకూడదని చెప్పి చాలా బ్యాక్ ఎండ్లో ఉండి ముందు నుంచి కూడా ప్రభుత్వ అధికారులు స్థానికంగా ఉన్న నాయకులు పెట్టి ఈవిడ ఈ స్కామ్ చేశారని చెప్పి తెలుస్తుంది. అంటే ఒక రకంగా ఆవిడ స్కామ్కు దూరంగా ఉన్నట్టే కదా, అందుకే కదా ఆవిడని ఇంకా అరెస్ట్ చేయలేదు. ఇక్కడ మాజీ మంత్రి పేర్ని నాని గారిని కూడా అదేవిధంగా గతంలో కొన్ని ఆరోపణలు వచ్చినాయి. 2500 ఇళ్ల పట్టాలే కానీ, 8,000కు పైగా ధాన్యం బస్తాలు దొంగతనం కానీ ఇవన్నీ కూడా తెలిసినవే కదా. మరి ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? నిజంగా కక్షపూరితంగా వ్యవహారం చేస్తే కొడాలి నానిని అరెస్ట్ చేయాలి కదా. గత 5 ఏళ్లలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, టీడీపీ నాయకుల్ని, జనసేన నాయకుల్ని, బీజేపీ వాళ్ళని కొడాలి నాని గారు తిట్టినంత దారుణంగా ఎవరూ తిట్టలేదు కదా. మరి అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయనప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎవరో కూడా తెలియదు, ఆయన ఎక్కడా కూడా పెద్దగా ఎవరి గురించి విమర్శించినట్టు ఎక్కడ తప్పుగా మాట్లాడినట్టు లేవు. మరి ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఈయన స్కామ్ చేశారనే కదా. అది లాజిక్గా అర్థం చేసుకోవాలి. ఈరోజు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు ఒళ్ళంతా రోగాలుండి ఆయన జడ్జి గారి ముందు అడుక్కుంటే ఆయన బెయిల్ ఇచ్చారు, కానీ నేను నిజాయితీ పరుణ్ణి కాబట్టి కేవలం నేను తప్పు చేయలేదని మాత్రమే చెప్పాను, నాకు బెయిల్ ఇచ్చారని చెప్పి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఏదేమైనా సరే గతంలో చేసిన తప్పులు అనేవి ఈరోజు జైలుకు వెళ్ళొచ్చేసరికి ఒక రకంగా నాయకులకి వాళ్ళని ఏదో ఇంకా గొప్ప వ్యక్తుల్లాగా ప్రొజెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా గొప్ప వ్యక్తుల్లాగా వాళ్ళు మేము ఈ సమాజానికి మాకంటూ కూడా గొప్ప వ్యక్తులు లేరు, మేము రాజకీయాల్లో చాలా గొప్ప వాళ్ళం అనే విధంగా ఇలా రకరకాలుగా సెల్ఫ్ డబ్బా అనేది సొంత భజన అనేది చేసుకుంటున్నట్టయితే మనకైతే తెలుస్తుంది.